మనుషులు మృగాలుగా మారిపోయారు. అసలు చిన్న పిల్లని, తల్లిని, అక్కని, చెల్లెని, సో ఇలా ఎవరిని కూడా వదలట్లేదు. అసలు ఏ రిలేషన్స్కి కూడా వాల్యూ లేకుండా అయిపోయింది. సో నిజంగా నవమాసాలు మోసి కని పెంచిన తల్లి పైన లైంగిక దాడికి పాల్పడడం, అది కూడా కన్న కొడుకు అనేది మాత్రం ఇది చాలా దారుణం అనమాట. ఇలాంటి ఘటన మాత్రం ఎక్కడా జరగొద్దు. ఇలాంటి వాడిని మాత్రం బతికి కూడా ఉంచకూడదు. సో మీరేమంటారు? సో అసలు ఈ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది అంటే మహబూబ్ నగర్ డిస్టిక్ జడ్చర్ల మండలంలో అయితే జరిగిందనమాట. సో అక్కడ ఒక ఫ్యామిలీ, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఉండేవారు. వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు అయితే ఉన్నారనమాట. సో దాంట్లో ముగ్గురికి మ్యారేజ్ అయితే అయిపోయింది. ఒక చిన్నవాడైతే ఉన్నాడనమాట. వాడికి దగ్గర దగ్గరలో ట్వంటీ ఎయిట్ అయితే ఇయర్స్ అయితే ఉన్నాయి. అయినా ఆ దరిద్రుడికి ఉన్న అలవాటు ఏంటి అంటే రోజు తాగి రావడం. సో తల్లిదండ్రి కూలి పని చేసేవాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు అయితే లాక్కోవడం, తర్వాత వాళ్ళనే తిట్టడం, కొట్టడం అలాంటివన్నీ చేసేవాడు అనమాట. అంతతో సరిపోకుండా సో తల్లి పైన లైంగిక దాడికి పాల్పడేవాడు అనమాట. పాపం అలా ట్రై చేసేవాడు. సో ఆ తల్లి పాపం ఎవరికి చెప్పుకుంటుంది చెప్పండి? ఎంత మనోవేదన అనుభవించి ఉంటుంది ఆ తల్లి. నిజంగా ఇలాంటి పాపిష్టి మహా పాపిష్టి నా కొడుకులని బతికుంచడం వేస్ట్ కదా. సో చాలా డేస్ నుంచి చూసింది చూసింది భరించలేక చివరికి హస్బెండ్కి అయితే చెప్పిందనమాట. హస్బెండ్ ఇంకా భరించలేక, ఆ కోపాన్ని భరించలేక పక్కనే ఉన్న కర్రలతో అయితే కొట్టాడు. కొడితే ఇంకా తనైతే ఇలా పడిపోయాడు అనమాట. పడిపోయిన తర్వాత మళ్ళీ లేవడానికి ట్రై చేస్తుంటే సో మళ్ళీ ఇంకోసారి కొట్టాడు. వెంటనే అయితే చనిపోయాడు. ఆ తండ్రి చేశాడు, చాలా మంచి పని చేశాడు కదా. మీరేమంటారు? అలాంటి తండ్రి నిజంగా మంచి పని చేశాడు. ఇలాంటి కొడుకు ఉన్నా ఒకటే, చచ్చిపోయినా ఒకటే. ఇలాంటి వాడు ఉండి ఏం గొప్ప పేరైతే రాదు. సో ఇంకా పరువు పోవడం తప్ప గొప్ప పని గొప్ప పనులు అయితే ఏం చెయ్యడు. కాబట్టి ఇలాంటి పనికి మిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నిజంగా ఇలాంటి పనిష్మెంట్ ఇవ్వడమే చాలా కరెక్ట్ అనమాట. ఆ తండ్రి చేసింది హండ్రెడ్ పర్సెంట్ అయితే కరెక్ట్. నిజంగా తన కడుపులో నవమాసాలు మోసి పెంచి అంత చేసిన తల్లి పైన అలా పాడు పాల్పడ్డం అనేది సో ఎంత ఘోరం చెప్పండి. అసలు ఏ అంటే తాగిపోతే తాగితే ఏ రిలేషన్ని కూడా గుర్తుంచుకోవా, మర్చిపోతావా? వావి వరుసలు మర్చిపోయి ఇలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. చిన్న పిల్లల్ని వదలట్లేదు, పండు ముసలి వాళ్ళని వదలట్లేదు, అక్కల్ని, చెల్లెల్ని, తల్లిని. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి తల్లి పైన కూడా ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయంటే సో ఈ ప్రపంచం అనేది ఎట్టుపోతుంది. మనుషులకి అసలు ఎలాంటి రిలేషన్స్ పైన వాల్యూ లేదు. ఇంత దారుణమా? ఛీ, ఇలాంటి వాళ్ళని మాత్రం నిజంగా మనకి కొంచెం అర్థమైనప్పుడే వాళ్ళకి పనిష్మెంట్ అనేది ఇచ్చేయాలి. మీరేమంటారు? కామెంట్ చేయండి.